నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. Back boat neck, front deep neck blouse back పెట్టాను కదా స్టిచ్చింగ్, ఇది ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా మెయిన్ పీస్ పై వైపు వేసుకుని ఇలాగ లైనింగ్ పీస్ దాని పైన పెట్టుకుని నెక్ ఎలా అవుతుందో అలాగ స్టిచ్ చేసుకోవాలండి. సమానంగా ఇలా సర్దుకుని ఇది స్టార్ నెక్ అండి. ఫ్రంట్ ఇలా అడ్జస్ట్ చేసుకుని పాదం ఇంచు ఖర్చు ఉంచుకుని ఇలా కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ కార్నర్ దగ్గర సూది దింపి పాదం ఎత్తుకుని కుట్టుకోవాలి. సేమ్ రెండో పీస్ కూడా అంతేనండి. నెక్స్ రెండు ఆపోజిట్లో వచ్చేలాగా చూసుకుని పెట్టుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకుని ఇది కూడా ఇలాగ పాదం ఇంచు ఖర్చుతో కుట్టుకోండి. ఇది స్టార్ నెక్ అండి. ఫ్రంట్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇది కూడాని. ఇవి కూడా బ్లౌజులు మనకి ఫ్రంట్ ఓపెన్ వస్తాయి, అంటే బోట్ నెక్ అంటే బ్యాక్ ఓపెన్ వస్తే బాగుంటాయి అంటారు కదా, ఇవి కూడా బాగానే ఉంటాయండి. ట్రై చేసి చూడండి మీరు. ఇలా వేస్ట్ పీస్ కట్ చేసుకుని మూలలు కట్స్ ఇచ్చుకుని రివర్స్ చేసుకోవాలండి. బ్యాక్ పెట్టుకోవడానికి ఇబ్బంది పడేవాళ్ళు అలా ఇలా స్టిచ్ చేసుకుంటే మీకు బ్యాక్ మోడల్ వస్తుంది, ఫ్రంట్ నార్మల్ కటింగ్ కూడా వస్తుందండి. ఇందులో ప్రిన్సెస్ కట్ పెట్టుకోవచ్చు, క్రాస్ కటింగ్ పెట్టుకోవచ్చు, స్ట్రైట్ కటింగ్ కూడా పెట్టుకోవచ్చండి. ఇలా టాప్ స్టిచ్ వేసుకోవాలండి. రివర్స్ చేసుకుని టాప్ స్టిచ్ వేసుకుని లైనింగ్ చుట్టూ జాయిన్ చేసుకోవాలి ఒరిజినల్ పీస్కి. అండి జాయిన్ చేసుకుని వేస్ట్ పీస్ కటింగ్ చేసుకోవడమే. సేమ్ రెండో పీస్ కూడా అంతేనండి. దీనికి లాగా పెట్టుకుని వేస్ట్ పీస్ కట్ చేసి కట్స్ ఇచ్చుకుని రివర్స్ చేసి కుట్టేసుకొని ఇది కూడా లైనింగ్ జాయిన్ చేసుకుని నెక్స్ట్ పీస్ కట్ చేసుకోవాలండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి. మీకు ఇంకా మంచి మంచి మోడల్స్ పెడతానండి. మీకు ఏమైనా మోడల్స్ కావాలంటే నాకు కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఈ బ్లౌజ్ కటింగ్ కావాలన్నా సరే అడగొచ్చండి, నేను మళ్ళీ కటింగ్ చేసి పెడతాను.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కూడా చేయండి చూసిన వారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత డాట్స్ వేసుకోవడమేనండి. సమానంగా వచ్చిందో లేదో చూసుకుని ఒకసారి ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసుకోవడమే. నేను ఆల్రెడీ ఒకదానికి డాట్స్ వేసాను, ఒకటి చూపిస్తున్నానండి. ఇలా మెయిన్ డాటు ముందు కట్స్ పెట్టుకున్నాం కదండి, అక్కడి నుంచి ఇలాగా 2.5 ఇంచులు డాట్ వేసుకోవాలి మెయిన్ డాటు. తర్వాత మధ్యలో డాట్ వేసుకోవాలి. తర్వాత చంకాం రౌండ్ దగ్గర డాట్ కూడా వేసుకోవాలండి. ఇది చూసుకుని సమానంగా ఎక్కడ వచ్చిందో చూసి వేసుకోండి. నేను అన్నీ కూడా ఒకసారి చూస్తానండి, అన్నీ ఈక్వల్గా రావాలని. డాట్ కూడా ఇది పెట్టుకుని ఎక్కడైతే కుట్టామో చూసుకుని కుట్టుకోండి. వేసుకుని డబల్ స్టిచ్ వేసుకోవాలండి. అన్ని డాట్స్ కూడా మనం డబల్ స్టిచ్ వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత షేప్ బెల్ట్ అతికేసుకోవడమే. ఆల్రెడీ నేను దీనికి అతికేసానండి. సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను నేను. తర్వాత దీనికి షేప్ బెల్ట్ అతుక్కోవడమే. అంతేనండి, సరిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ దీనికి అతికేసాను నేను షేప్ బెల్ట్. ఒకదానికి చూపిస్తున్నాను. సేమ్ రెండో పీస్ కూడా అంతే అని ఒకటి స్టిచ్ చేస్తాను నేను. ఇది ఒరిజినల్ పీసు, కింద లైనింగ్ పైన ఒరిజినల్ పీస్ పెట్టుకుని ఒకటి లైనింగ్ పీస్ పైన ఒరిజినల్ పీస్ దగ్గర కూడా ఎక్స్ట్రా పెట్టుకుని ఇలా స్టిచ్ వేసుకోండి. సమానంగా వచ్చిందో లేదో బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా చూసుకోండి. డబల్ స్టిచ్ వేసుకోవాలండి. డబల్ స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు కింద ఫోల్డింగ్ చేసుకోవాలండి, మనకు ఖర్చు కనిపించకుండా.
సమానంగా చూసుకుని ఫోల్డింగ్ చేసుకుని కుట్టు వేసుకోవడమే. రెండు కుట్లు డబల్ స్టిచ్ వేయాలండి. కింద కూడా మనకి ఖర్చు కనిపించకుండా ఉంటుందండి ఇది. దీంట్లో కూడా చాలా రకాలు కుట్టుకోవచ్చు షేప్ బెల్ట్. నేనైతే ఇప్పుడు ఇలాగే స్టిచ్ చేస్తాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. డబుల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి తాళ్ళ పట్టి అతికేసుకోవడమేనండి. ఇలా ఉక్సులు పట్టి అతికేసుకొని పైన టాప్ స్టిచ్ వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలండి. అలా లోపల ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఎలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. అలాగే రెండు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కూడా కుట్టేసాను. తర్వాత షోల్డర్ జాయింట్ చేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ చూసుకుని సమానంగా హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకుని షోల్డర్ జాయింట్ చేసుకోవాలండి. వీడియో నేను ఫోన్ సరిగ్గా పెట్టలేదండి, కొంచెం బాగా కనిపించలేదు. నెక్స్ట్ టైం ఇంకా బాగా తీస్తానండి. నెక్స్ట్ టైం ఇంకా బాగా తీస్తాను. షోల్డర్ జాయింట్ చేసుకుని హ్యాండ్స్ అతికేసుకోవడమే. హ్యాండ్స్ ఏం స్టిచ్చింగ్ చూపించట్లేదండి నేను. హ్యాండ్స్ కూడా మీకు స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ పెట్టండి, హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ చూపిస్తాను. హ్యాండ్స్లో మోడల్స్ కావాల్సిన చూపిస్తానండి. తనండి హ్యాండ్స్ చుట్టూ జాయింట్ చేసుకుని మామూలు హ్యాండ్ లాగే తర్వాత సైడ్ జాయింట్ చేసుకోవడమేనండి. అంతే. తనండి సైడ్ జాయింట్ చేసాను. ఈ వీడియో ఫోటో సరిగ్గా పెట్టలేదు. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు చేస్తున్నానండి సైడ్ జాయింట్. ఇందాక నాకు వీడియో తినండి. మనం హ్యాండ్ లూజు, చంక రౌండ్ లూజు, కింద నడుము లూజు చూసుకుని రెండు వైపులా కూడా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసేసిన తర్వాత దీనికి థ్రెడ్స్ పెడతానండి బ్యాక్ సైడ్ డ్రాప్ దగ్గర.